హాయ్ అండి, ఈరోజు వీడియోలో శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, రెండు సైడ్లు మీకు బార్డర్ వస్తుంది కదా, వన్ సైడ్ బార్డర్ నేను హ్యాండ్కి వేశాను, ఇంకో సైడ్ బార్డర్ని నేను ఇలాగా హెమ్మింగ్ పట్టి మెథడ్లో piping అయితే చేశానండి. చాలా బాగా వచ్చింది. మనం చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యామనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది, బొటిక్ స్టైల్లో ఉంటుంది. సో ఇప్పుడైతే నేను వీడియోలోకి వెళ్ళిపోతాను. వీడియోని మాత్రం మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి రెండో సైడ్ ఉన్న బార్డర్ని ఇలా తీసేసుకున్నానండి. అయితే మనకి ఇక్కడ విడుతున్నది సరిపోదనమాట. దీని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇలా జాయింట్ వేసుకున్నాం అనుకోండి, మనకి క్లాత్ అనేది ఒక పావు మీటర్ వరకు అయితే వస్తుంది. అప్పుడు మనకి ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా మనకి ఇలా జాయిన్ చేసుకుంటాం వల్ల క్లాత్ అనేది ఎక్కువ వస్తుంది. ఇలా స్టిచ్ చేసుకుంటాం వల్ల ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని వీలైతే టాప్ స్టిచ్ వేసుకోండి, అవసరమైతే, లేకపోతే లేదు. ఇక్కడ కూడా ప్లెయిన్ క్లాత్ కట్ చేసేయండి. ఓన్లీ మనకి ఈ బార్డర్ ఉన్నదే మాత్రమే కావాలి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఈ పీస్ని ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. చాలా ఇంపార్టెంట్ అండి క్రాస్ అనేది. క్రాస్గా లేకపోతే మనకి సరిగ్గా రాదు piping అనేది. ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. క్రాస్గా కట్ చేసుకుంటానికి మనకి క్లాత్ కావాలి కాబట్టి మరి ఇలాగా బార్డర్స్ అనేది స్టిచ్ వేస్తున్నాను. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా క్రాసులు తీసేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా క్రాస్ మొత్తం. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా. ఇప్పుడు రెండు మొత్తం కూడా జాయిన్ చేసుకుని వెళ్ళిపోవాలి, టూ పీసెస్ కూడా. ఎన్ని జాయింట్లు వస్తే అన్ని మొత్తం కూడా రెడీ చేసి పెట్టుకోండి. మొత్తం ఉన్న క్లాత్ అంతా కూడా జాయిన్ చేసేయండి. మళ్ళీ మనకు కావాలంటే ఇబ్బంది పడాలి, ఎందుకంటే ఇది వచ్చేసి హెమ్మింగ్ మెథడ్లో ఇన్విజిబుల్ piping అనమాట. స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు మెడబట్టి క్లాత్ను కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలి క్రాస్గా. అంటే మన హెమ్మింగ్ పట్టి కోసం ఎలాగైతే రెడీ చేసుకుంటామో కాటన్ క్లాత్ని, లైనింగ్ క్లాత్ని అలాగే రెడీ చేసి పెట్టుకోవాలి. చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి శారీలో వచ్చిన బార్డర్, ఇది వచ్చేసి కాటన్ అనమాట. ఇది ఎంత పొడుగుంటే అంత నెక్కి సరిపోయేంత తీసుకున్నాను. సో ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఫస్ట్ వచ్చేసి ఈ బార్డర్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని థ్రెడ్ పెట్టేసుకుని నీట్గా ఇలా వన్ సైడ్ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఎంత పొడుగుంటే అంత ఇలా మొత్తం కూడా చూడండి ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా ఇదంతా కూడా ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలన్నమాట. ఇది అయిపోయిన తర్వాత ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, ఎక్కడ కూడా లూజ్ రాకూడదు. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుందాం. మనకి ఖర్చుకి ఎంత కావాలో అంత పెట్టుకుని ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. సో ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి కాటన్ క్లాత్ ఉంది కదా, మెడపట్టి కోసం రెడీ చేసి పెట్టుకుందాం క్రాస్కున్న క్లాత్ని. సో అడుగు భాగంలో ఈ ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని దీనిపైన లైనింగ్ క్లాత్ పెట్టుకోవాలి. చూసుకోవాలి ఉల్టా సీదా ఏమైనా వస్తుందా లేదా అని ఒకసారి నెక్కకి అడ్జస్ట్మెంట్ చేసుకుంటే తెలిసిపోతుంది. ఇలా రావాలన్నమాట. ఇలా పెట్టేసుకుని ఇలా పెట్టుకుంటే ఇలా రావాలి. సో ఇలా పెట్టుకున్నప్పుడు స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోదాం. మెడ మీద స్టిచ్ వేసుకుంటే కొత్త వారైతే అడుగు భాగంలో మనకి piping క్లాత్ ఉంది, పైన హెమ్మింగ్ పట్టి క్లాత్ అనమాట. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయారంటే మీకు మెడ దగ్గర కుట్టేటప్పుడు సాగకుండా ఉంటుంది. అదే మీరు డైరెక్ట్గా మెడ మీద స్టిచ్ వేశారనుకోండి, కొత్త వారైతే సాగిపోతుంది అనమాట మెడ అనేది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళటమే. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇదంతా కూడా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూసారు ఎంత బాగా వస్తుందో. లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఈక్వల్గా ఉండాలండి, అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఈక్వల్గా ఉండాలన్నమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను ఫింగర్ తోటి టచ్ చేస్తున్నాను థ్రెడ్ ఎక్కడుందో దాని పక్కనే కుట్టు పడేటట్టు చూస్తున్నాను అనమాట. అందుకని మీకు స్లోగా చూపిస్తున్నాను. ఇలా చేతితోటి అద్దుకుంటూ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. చూడండి నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేసుకుందాం. ఇప్పుడైతే ఇక్కడున్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇది వచ్చేసి నెక్ లోపలికి వెళ్తుంది అనమాట. లావుగా ఉంటే మనకి హెమ్మింగ్ పట్టి అనేది సరిగ్గా రాదు, అందుకు నీట్గా కట్ చేసుకోవాలి.
ఇలాగా ఇప్పుడు వచ్చేసి మీ చేతి వాళ్ళని బట్టి, అంటే మనం మిషన్ సెట్టింగ్ చేసుకుంటాం కదా, సూది అనేది లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేటట్టు పెట్టుకున్నాను. రైట్ హ్యాండ్ సైడ్కి కొద్దిగా గ్యాప్ వచ్చింది అలా సెట్ చేయటం వల్ల. అందుకు నాకు piping ఈజీగా ఉంటుందని చెప్పేసి ఎడమ చేతి వైపు పెట్టుకున్నాను. సో అక్కడి నుంచి స్టార్ట్ చేస్తాను అనమాట. ఎంతైతే ఖర్చు కావాలో అంతకి ఇలా మార్కింగ్ పెట్టేసుకోండి, ఈజీగా ఉంటుంది. లేకపోతే ఎక్కువ తక్కువ ఉండటం వల్ల మనకి భుజాలు జారిపోయే ఛాన్సెస్, లేదంటే ఫినిషింగ్ మిస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. అందుకని మీరు ఇలాగ నీట్గా మార్కింగ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. సో ఇది అయిపోయింది కదా. ఇప్పుడు స్టార్టింగ్ నుంచి రావాలండి. మీ చేతి వాళ్ళని బట్టి చెప్పాను కదా, స్టార్టింగ్లో ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది కుట్టుకుంటానికి. ఇక్కడ స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. ఇక్కడ లైట్గా మెల్లగా రఫ్ ఇవ్వండి, లేకపోతే సూది ఇరిగిపోతుంది, లావ్ అయిపోయింది కదా అందుకుని. ఇప్పుడు ఏది సాగదీయకూడదండి, అంతా మీ హ్యాండ్లోనే ఉంటుంది ఫినిషింగ్ అంతా కూడా. రౌండ్ తిరిగే చోట ఇలాగా మీరు క్లాత్ని మాత్రమే రౌండ్ చేయాలి తప్ప నెక్ని ఏం టచ్ చేయకూడదు. ఇలాగ నెక్ ఎలా ఉందో అలాగే ఉంచేసి మీరే రౌండ్ తిరుగుతూ వెళ్ళాలన్నమాట. అంటే క్లాత్ని మీరు piping క్లాత్నే రౌండ్గా చేసుకుంటూ వెళ్ళాలి. మొత్తం ఫినిషింగ్ అంతా ఇక్కడే ఉంటుంది. చూడండి నేను ఎలాగైతే ఇస్తున్నాను ఫినిషింగ్ అలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా చూడండి, నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ అంతా ఇలాగా ఇలాగా ఇలా మొత్తం కూడా ఇలా రౌండ్గా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలాగా చూడండి, ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళటమే. చూసారా ఎంత స్లోగా నేను స్టిచ్ వేస్తున్నానో, మీకు అర్థం కావడానికి చెప్తున్నాను అనమాట. ఇలాగ మనకి మార్కింగ్ అనేది టచ్ అవ్వాలన్నమాట.
ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఈ రౌండ్ తిరిగే చోట చాలా ఇంపార్టెంట్ అండి, లేదా పైకి లేచి కూర్చుంటుంది అక్కడ క్లాత్ అనేది. ఇలా మొత్తం కూడా నీట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ మిస్ అవుతుంది, వెనక్కి వెళ్ళి మళ్ళీ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి ఒక పావు ఇంచు వదిలేయండి. చూడండి, ఇక్కడ మళ్ళీ హుక్స్ పట్టి కాజా పట్టి హైట్ అనేది తక్కువ వస్తుంది అనమాట. చూసుకోవాలి, ఇక్కడ ఎంత ఇచ్చామో ఇక్కడ అంతే ఇవ్వాలి. ఓకేనా? స్టార్టింగ్ చేసేటప్పుడు ఎంత ఇచ్చామో ఎండింగ్లో కూడా అంతే ఇస్తే హుక్స్ పట్టి కాజా పట్టి హైట్ అనేది ఎక్కువ తక్కువ రాదు. ఒక పావు ఇంచు వదిలేయండి. వదిలేసి చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇలా నీట్గా చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. వచ్చేసింది చూసారా. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే హెమ్మింగ్ పట్టీలాగా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేయండి. సేమ్ మనం హెమ్మింగ్ పట్టి ఎలాగైతే వేస్తామో అలాగే రౌండ్ తిరిగే చోట. మళ్ళీ ప్రతి చోట అవసరం లేదు, జాగ్రత్తగా కట్టివ్వండి, లేదంటే కట్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి నెక్ అనేది. మీకు క్లియర్గా అర్థం అవడానికి నేను చాలా స్లోగా చెప్తున్నాను. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు మీరు ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని ఇలా గోరుతో గీకేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. గోరుతో గీకేసుకుని మళ్ళీ ఇక్కడ మనం ఎంతైతే ఖర్చు ఉంచామో అంత ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఫోల్డ్ చేసుకుంటూ వచ్చేయాలి ఇలాగా. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వచ్చేసారంటే సూపర్ ఫినిషింగ్ వస్తుందండి మీకైతేని. నార్మల్ పాదంతోనే చాలా బాగా కుదురుతుంది బ్లౌజ్ కూడా. చూడండి, వేస్ట్ అవ్వదు క్లాత్. మనకి బార్డర్ అనేది మిగిలిపోతుంది కదా, కొంతమంది సన్నగా ఉన్న వాళ్ళకి వన్ సైడ్ బార్డర్ మిగులుతుంది కదా, ఆ బార్డర్ వేస్ట్ అవ్వకుండా అనమాట. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇదంతా కూడా ఇలాగా. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి ఇలా మొత్తం కూడా. చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. చూసుకోండి అంత కరెక్ట్గా వస్తుందో లేదో అని. ఇలాగా కొంచెం లావుగానే ఉంటుందండి, ఎందుకంటే ఇది piping క్లాత్ కాదు కదా, బ్లౌజ్ పీస్లో బార్డర్ కాబట్టి కొద్దిగా దలసరిగా ఉంటుంది. కానీ ఏం పర్లేదు, ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా క్లోజ్ చేసేసుకుని ఇదంతా కూడా చూడండి లాస్ట్ వరకు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఫినిషింగ్ అనేది మిస్ అవ్వకూడదు అనమాట. సో అయిపోయిందండి ఫైనల్గా అయితే. చూసారు ఇలా వచ్చింది. ఇప్పుడు మనకి హెమ్మింగ్ పట్టికి ఎలాగైతే ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేస్తామో సేమ్ అదే విధంగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలాగా మొత్తం కూడా జాగ్రత్తగా కట్ చేయండి. ఇంత కష్టపడి కుట్టిందంతా వేస్ట్ అయిపోతుంది నెక్ కానీ కట్ అయిందంటే. ఇలాగ క్లాత్ని పైకి లేపి మరీ కట్ చేయాలన్నమాట. ఫ్లాట్గా ఉండి కట్ చేస్తే ఇలా కట్ చేసామనుకోండి తెగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇలా అస్సలు కట్ చేయకూడదు. స్టార్టింగ్లో అలాగే చేసి నేను పొరపాటు చేశాను. సో ఇప్పుడు వచ్చేసి క్లాత్ వీలైనంత వరకు పైకి ఇలాగ ఎత్తుకుంటూ కట్ చేయాలండి. ఫ్లాట్గా ఉన్నప్పుడు కట్ చేస్తే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట, కట్ అయిపోయే ఛాన్సెస్. సో ఇది కూడా అయిపోయింది. ఇక్కడ కూడా ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలా మొత్తం కూడా ఇలాగా అయిపోయిందండి. దీన్ని హెమ్మింగ్ చేసేసుకున్నామంటే మనకి ఇన్విజిబుల్ piping రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా ఉంటుంది, సింపుల్. చూడండి, మళ్ళీ లోపలున్న క్లాత్ అనేది హెమ్మింగ్ పట్టి అనేది బయటికి రాకుండా, అంటే మనకి హెమ్మింగ్ వేసినా కూడా ఫినిషింగ్ నీట్గా ఉండటానికి పక్క నుంచి స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. ఇలా పక్క నుంచి స్టిచ్ వేసుకుంటూ వెళ్తే మనకి క్లాత్ అనేది స్టిఫ్గా ఉంటుంది, లోపల ఉన్న piping అంటే హెమ్మింగ్ క్లాత్ అనేది బయటికి రాదనమాట. ఇదంతా కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా అలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ చాలా ఈజీ, సింపుల్గానే ఉంటుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. చూసారా నెక్ షేప్ అనేది ఎంత రౌండ్గా వచ్చిందో అలా వస్తుందండి. ఇలా మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోతే తర్వాత హెమ్మింగ్ చేసుకోవాలి, అప్పుడు నీట్గా ఉంటుంది. అది ఇది స్టిచ్ వేయలేదనుకోండి అది పైకి ఎత్తినట్టు వస్తుంది అనమాట. ఎందుకంటే బార్డర్ కదా స్టిఫ్గా ఉంటుంది, టైట్ ఉంటుంది కాబట్టి అలా వస్తుంది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఈ మెథడ్లో piping వేసి చూడండి, సూపర్గా వస్తుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.